మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
సో మీరు ఆయన సక్సెస్ని
ఇప్పుడు అంటే ఆయన వచ్చిన తర్వాత కొన్ని సినిమాల్లో విధానాలు చాలా మారిపోయినాయి. సాంగ్స్ అంటే ఏదో హీరోయిన్ మీద ఎక్కువ చేస్తారు సాంగ్, హీరోలు ఎక్కువ మూమెంట్ లేకుండా, లేకపోతే నాగేశ్వరరావు గారికి బాగా డ్యాన్స్ చేసేవారు ఆ రోజుల్లో.
పరిగెట్టడం, ఊటీ తోటల్లో పరిగెట్టడం, స్టెప్పులు అంటే నాగేశ్వరరావు కదా,
సారీ, కృష్ణ గారి స్టెప్పులు కానీ, శోభన్ బాబు గారి స్టెప్పులు కానీ, ఎన్టీఆర్ గారి స్టెప్పులు కానీ అవన్నీ మా అందరి ఒక టైప్.
ఒక స్కూల్ మీది.
కాకపోతే ఏంటంటే సలీం మాస్టర్ వచ్చిన తర్వాత రామారావు గారు రెచ్చిపోయారు, బ్రహ్మాండంగా చేసేవాడు అనమాట.
అవునండి, ఎదురులేని మనిషి కదా బిగినింగ్. కృష్ణా ముకుంద మురారి పాట బిగినింగ్ అండి రామారావు స్టెప్ వేయడం.
అవును. సో ఆ విధంగా మేము పెద్ద టాలెంట్ కాకపోయినా ఉన్నంతలో చేయగలిగాం అనేది అంటాం.
బట్ చిరంజీవి గారు వచ్చినప్పుడు టోటల్గా వరల్డే మారిపోయింది.
సో అదే అన్న, సాంగ్ సిస్టమ్స్ మారిపోయింది, ఫైట్ సిస్టమ్స్ కూడా బోలెడు మార్పు వచ్చింది. ఫైట్లో ఏం చేసేవారంటే ఫైట్ మాస్టర్ లాగానే, అన్న నువ్వే ఎక్కువ కష్టపడుతూ రిస్క్ లేని షాట్లన్నీ పెడతాను, డూపులు చేసేస్తారు, మధ్య మధ్యలో మీకు క్లోజ్ షాట్లు ఇస్తాను నేను. ఓకే, ఎందుకంటే నా రామారావు అలాగే చేశారు, నాగేశ్వరరావు కూడా అలాగే చేసేవారు.
అవును, ఎవరైనా ఎనీ హీరో అదే కదా.
ఎవరైనా సిస్టమ్ అదే, కెమెరాకి ఇట్లా కొట్టండి అన్న, మనం ఇట్లా 4-5 సార్లు కొట్టడం, ఇట్లా కొట్టడం, ఇట్లా కొట్టడం తీసేవాడు. అవతల వాళ్ళు డమాలు డమాలు పడిపోతూ ఉంటారు.
పడిపోతుంటారు వాళ్ళు.
అట్లా చిరంజీవి గారు వచ్చిన తర్వాత వీటన్నిటిలోనూ మార్పు వచ్చింది. అందుకని నేను అంటాను, చిరంజీవి ఇండస్ట్రీకి రాకముందు, చిరంజీవి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగా అదొక చిరంజీవి శకం అనమాట.
అవునండి.
అంత సక్సెస్ అవ్వటం, సాంగ్స్ బ్రహ్మాండంగా చేసేయడం, ఫైట్లు బ్రహ్మాండంగా చేసేయడం. ఆ తర్వాత కృష్ణ గారు మేమందరం ఇట్లా ఫైట్లు చేస్తాంటే ఎవరికి నచ్చేవి కాదు.
అవునండి, అవన్నీ ఏంటో తేలిపోయాయి. చిరంజీవి గారు వచ్చి ఫైట్లు చేసిన తర్వాత ఇంకెవరు ఫైట్లు.
అసలు డూప్ అంటే కూడా ఒప్పుకునేవాడు కదా ఆయన. అవే నేను చేస్తానంటే నాకు డూప్ అక్కర్లేదు అనుకున్నట్టుగానే సినిమా బాపు గారు కూడా చూసి ఆ షూటింగ్ జరిగే రోజుల్లోనే చిరంజీవి చేసేస్తా అంటే ఆ జనం మధ్యలో ఆ డ్యాన్సులు అవన్నీ సెకండ్ టేక్ అనేది కూడా అవసరం ఉండేది కాదు.
అవునండి.
చేస్తాంటే ఆయన కూడా అబ్బో చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు, చాలా బాగా చేస్తున్నాడు, పెద్ద హీరో అవుతాడని ఆయన జయకృష్ణే అసలు తీసుకొచ్చింది. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసిన వాళ్ళలో ఇది బాగున్నాడు ఈ కుర్రాడని చెప్పి జయకృష్ణ తీసుకొచ్చి పెట్టాడు.
జయకృష్ణ. అవునా, ఓకే.
అప్పుడు క్రాంతికుమార్ కూడా చూసి క్రాంతికుమార్ ప్రాణం ఖరీదులో పెట్టాడు. సో అట్లా ఇక సక్సెస్ మీద సక్సెస్ వచ్చేసి దుమ్ము దులిపేశాడు ఆయన కూడా.
అవునండి, అది ఆయన ఒక యుగం కింద ఫామ్ అయిపోయి.
యుగం అంటే ఆయన అదొకటి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆయనకి ఎవరు వెనక ఎవరు లేరు, స్వతహాగా సొంతంగా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి.
అంటే ఇక్కడ ఒక్క పాయింట్, మీరు ఒక 50 ఏళ్ల సినిమా పరిణామాలన్నిటికీ కర్మసాక్షి మీరు. అంటే మీరు అన్నిట్లో ఉన్నారు, ఇందులో లేరు, అన్నీ మీకు తెలుసు, బట్ మీకేమీ తెలియనట్టుగానే ఉన్నారు ప్రతిదీ. ఇప్పుడు మొదటి నుంచి కూడా సార్ అన్ని చోట్ల ఎక్కడ సినిమా ఇండస్ట్రీ గురించి ఎవరు మాట్లాడుకున్నా ఒకరి ఎదుగుదల కానీ లేకపోతే ఒకరి తాలూకా డౌన్ఫాల్ కానీ, వీటన్నిటి మధ్యలో క్యాస్ట్ అనే పాయింట్ని ఎక్కువగా అందరూ రిఫర్ చేస్తారు సార్. అందరూ ఆల్మోస్ట్ సినిమా ఇండస్ట్రీ అనగానే ఓకే, రాజకీయాలు అంటే ఇంకా క్యాస్ట్ బేస్డే అనుకోండి, ఇంకా అవి ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇంకా ఆ గొడవలు. సినిమా ఇండస్ట్రీకి వచ్చే వరకు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటుంది ఈ రూమర్ కానీ ఈ ఆరోపణ కానీ సినిమా పరిశ్రమ మీద? ఎందుకంటే మీరు ఒక వర్గం, చిరంజీవి గారు ఇంకొక వర్గం. బట్ చిరంజీవి గారి గురించి మీరు ఇంత గొప్పగా మొదటి నుంచి మాట్లాడారు ఏం సార్?
అవును.
ఆయన రేజ్ కూడా అలాగే అందరూ ఎంకరేజ్ చేసి ఆయన తలని పట్టుకున్నారు. ఈ ఆరోపణ ఎందుకండి సినిమా పరిశ్రమ మీద అంత విరివిగా వచ్చింది?
అంటే నాకు తెలిసినంత వరకు మెడ్రాస్లో ఇండస్ట్రీ ఉన్నంత వరకు ఏ రోజున కూడా క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేదు అక్కడ. నువ్వేం క్యాస్ట్ నువ్వేం క్యాస్ట్ అనేది ఎవరికి తెలిసేది కాదు. ఫలానా అని పేర్లు చెప్పుకున్నా ఫలానా డైరెక్టర్ అని చెప్పుకునే వాళ్ళేమే తప్ప ఇదిగో ఇతని క్యాస్టాడు ఈ క్యాస్టాడు కాబట్టి మనం చేయాలి అనేది ఇట్లాంటివి ఉండేవి కదా అసలు.
ఓకే,
హైదరాబాద్ వచ్చిన తర్వాత అది ఈ రాజకీయం ఇక్కడ అందరూ కూడా ఇది కదా. మెడ్రాస్లో ఉన్నంత వరకు ఏంటంటే సినిమా వాళ్ళందరూ ఒక గ్రూప్, ఒక family, Gents కలిసేవారు, ladies కూడా, ఫ్యామిలీ లేడీస్ కూడా వాళ్ళు కూడా చక్కగా కలుసుకునేవారు.
ఒక ఫ్యామిలీ, irrespective of the caste.
ఎందుకంటే ఏ వచ్చినా ఏ ఫంక్షన్ వచ్చినా మన సినిమా వాళ్ళందరినీ పిలుచుకునేవాళ్ళం. అందుకని అందరూ అసలు ఎక్కడ ఎవరికి కూడా క్యాస్ట్ అనేది తెలియదు అసలు. ఇక్కడికి వచ్చిన తర్వాత పొలిటికల్గా కూడా అప్పటికే క్యాస్ట్ స్టార్ట్ అయిపోయి
అంటే అప్పట్లో కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో చౌదరీస్ they domination, లేకపోతే ఇంకొక కులం వాళ్ళని రానివ్వకుండా అడ్డు పెట్టారు, కొంతమంది తాలూకు ఎదుగుదలను ఆపేశారు అని కొంతమంది జర్నలిస్టులు ఇటీవల రోజుల్లో యూట్యూబ్లో మాట్లాడుతున్నారండి.
పెట్టారు కానండి. అసలు నిజంగా అదే మాట మీరు అన్నట్టు జరిగి ఉన్నట్లయితే ఇవాళ రోజున ఎవరో వచ్చేవారు కాదు. మరి సినిమా ప్రొడ్యూసర్లు ఎక్కువ 75% Chowdary, artist, main artist అందరూ
Chowdary sir, NT Ramarao, Nageswararao, Sobhan Babu గారు, కృష్ణ గారు, మీరు.
అందరూ ఒక కృష్ణరాజు గారు మినహాయిస్తే అందరూ వాళ్ళు.
అవును, ఒక కృష్ణరాజు గారు.
మరి ఈ డిస్ట్రిబ్యూటర్స్, మీ ఏ డిస్ట్రిబ్యూటర్ కంపెనీ అయినా చెప్పండి, అందరూ వాళ్ళే.
అవునండి, వాళ్ళే.
థియేటర్స్ ఉన్నాళ్ళు అదే ఎక్కువ వాళ్ళే. ఇంత డామినేషన్ ఉంది, ఫలానా వాళ్ళు రాకూడదని అనుకోవాలి. ఆ టాలెంట్ ఎవరి దగ్గర ఉంటే, ఎందుకంటే క్రియేటివ్ జాబ్ సినిమా అనేది.
అవునండి.
ఇది పార్టీ అంటే అది వేరే విషయం. ఇదిగో ఈ మన కులం అని చెప్పి ఇక్కడ పెట్టుకుంటే ఇతను ఓట్లు ఇన్ని వస్తాయి ఎందుకని చెప్పి చేస్తాం.
కులానికి ఇన్ని ఓట్లు ఉంటాయి కాదు కదండి.
సినిమా అది కాదు కదా. సినిమాలో టాలెంట్ మనం ఇచ్చిన క్యారెక్టర్ బాగా ఎవడు చేయగలడు, ఎవరికి మార్కెట్ ఉంది చూసుకొని చేస్తాం అంతే తప్ప సినిమాలో మెడ్రాస్లో ఉన్నంత వరకు అసలు క్యాస్ట్ అనేది లేదు సార్. ఎవరే క్యాస్ట్ కూడా తెలియదు. హైదరాబాద్ వచ్చిన తర్వాత మాత్రం కొంతవరకు వచ్చింది, బట్ అది కూడా టెంపరీయే.
టెంపరీ.
సో
యాస్టేజ్గా ఇప్పుడైనా ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళకి ఇస్తారు.
అదేనండి అసలు ఇప్పుడు నేను
ఇప్పుడు విజయబాబు రెడ్డి గారు నేను అన్నాను అనుకున్నాం, మేమిద్దరం ఒక్క ఊరు నుంచి వచ్చాం, మేమిద్దరం రూమ్మేట్స్, అంత క్లోజ్.
బాపినీడు గారు మీరు
మరి అన్ని సినిమాలు చేశాను ఆయన దగ్గర, అప్పుడు 6, 7 సినిమాలు చేశాను. చిరంజీవి వచ్చిన కాడి నుంచి చిరంజీవి షిఫ్ట్ అయ్యాడు. అది ఎప్పుడు తప్పని నేను అనుకోలే. చిరంజీవి టాలెంట్ అద్భుతమైన టాలెంట్ ఉంది, మంచి మార్కెట్ ఉంది, అప్పటికే బాగా మార్కెట్లోకి వచ్చాడు
అవునండి, ఫైల్లోకి వచ్చేసారు.
అని చెప్పి బాపిరెడ్డి బాగుంటుంది అతనితో చేయి అన్నా నేను కూడా. అట్లా అది ఈర్ష్పడేవాడిని, అతను మన కులం కాదు అయితే బాపిరెడ్డి గారు ఇదేంటి అది, అతను కాపు మనం కమ్మ కదా ఇదేంటి అని అన్నీ ఉండేవాడిని ఏమో.
నన్నే పెట్టుకో నువ్వే.
నేను నన్ను వదిలేసి అతను పెట్టుకుంటామంటే అన్న అనలేదు కదా.
అవునండి,
మనకు ఏంటంటే సినిమా ప్రొడ్యూసర్గా తెలుగు ఎవరైనా సరే సినిమా హిట్ అవ్వాలి,
నటించగలగాలి కదండి, పెర్ఫామ్ చేయగలగాలి కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు చౌదరి అయినంత మాత్రాన్ని ఆయన అందరూ ఆరాధించలేదు.
అదే కదా.
కృష్ణుడిగా రాముడిగా ఏ వేషం వేస్తే ఆ వేషాన్ని ఆరాధించారు రామారావుని. నాగేశ్వరరావు, దేవదాసు అలాంటి విప్రనారాయణ మహామహా పాత్రలు చేశారు ఆయన, కాబట్టి నిలబడ్డారు.
అవును
పోయిన వాళ్ళు ఎంతమందో తెలియదండి.
అదే కదా.
ఇప్పుడు ఎంతమంది ఇండస్ట్రీకి వచ్చి ఎంతమంది వెళ్ళిపోయారు. ఈ రకమైన విమర్శ ఎక్కువ ఎదుర్కొన్న పరిశ్రమ సెక్టార్ ఏదైనా ఉంటే సినిమా ఇండస్ట్రీ ఒకటే సార్. మీరు చెప్పినట్టుగా అలా అయితే మీరు చిరంజీవి గారు వద్దు నన్నే పెట్టుకోమని చెప్పాలి.
అవును అంటే
తర్వాత అశ్విని దత్ గారు, దేవర ప్రసాద్ గారు, వడ్డేరు వీళ్ళందరూ కూడా చిరంజీవి గారితో సినిమాలు చేశారు ఎన్నో ఎన్నో రోజులు.
అదే అందరూ కూడా వాళ్ళే.
అందరూ ఎక్కువ చేయడం, ఆయన సినిమాలతోనే వాళ్ళు కూడా ప్రయాణం చేయడం మనం కళ్ళెదురుగుండా జరిగిన చరిత్ర అది. అయితే ఇప్పుడు ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు మీరు మీ కెరీర్లో మీరు ముందుకెళ్తున్న దాంట్లో మీరు ఒక సినిమా రంగంలో 50 ఏళ్ళు, వ్యాపార రంగంలో 60 ఏళ్ళు, రాజకీయ రంగంలో 40 ఏళ్ళు, ఈ మధ్య ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ లాగా నడిచాయి సార్ ఛానల్స్లో అన్నిట్లో. అంటే చాలా సుదీర్ఘమైన స్ట్రెచ్. మీరు ఆరోగ్యంగా ఉండడం భగవంతుడి అనుగ్రహం వల్ల మీకు ఆ చక్కటి ఆరోగ్యం ఇచ్చారు కాబట్టి ఇందులో మీరు ఎక్కువగా ఎంజాయ్ చేసిన రంగం ఏదండి? సినిమా రంగమా, వ్యాపార రంగమా, రియల్ ఎస్టేటా, రాజకీయమా?
అంటే మొదటి నుంచి కూడా నాకు బిజినెస్ అనేది ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా, అందుకని నేను అనుకున్నది సాధించాను, బిజినెస్లో స్టాండ్ అయ్యాను, నేను కొద్దిగా గొప్ప సంపాదించుకున్నాను అనేది వరకు నాకు ఇప్పటికి కూడా బిజినెస్ మీదే ఆలోచన.
అవునండి. ఓకే,
సినిమాల్లోకి వచ్చిన బిజినెస్ ఆలోచించాను,
సినిమాని కూడా బిజినెస్గానే ఆలోచించారు.
బిజినెస్గానే ఆలోచించాను. తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం బిజినెస్ని వీటిని ఎక్కడ నీతిగా నిజాయితీ అక్కడ 100% నీతి నిజాయితీ చేసాం. ఇక అందుకని ఇంకెక్కడా కూడా బిజినెస్ అనేది ఆలోచించాల. సో బిజినెస్గా నేను అవ్వాలనుకున్నాను, అయ్యాను. ఆ సాటిస్ఫాక్షన్ వండర్ఫుల్ సాటిస్ఫాక్షన్ అది. సినిమా యాక్టర్ అవ్వడం అనేది ఒక అదృష్టం. ఎవరు పడితే వాళ్ళు ఇప్పుడు నాకంటే ఎంతమంది అందమైన వాళ్ళు లేరు, బ్రహ్మాండమైన పర్సనాలిటీ ఉన్నాళ్ళు.
అందమైన వాళ్ళు, ప్రతిభావంతులు, డైలాగ్
జూనియర్ ఆర్టిస్టులు కొంతమంది చూస్తుంటే ఏట్రా పాప ఇతను జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఇంత టాలెంట్ ఉందని అనుకుంటాం చాలా సందర్భాల్లో.
అవునండి, అవును.
కరెక్ట్.
కొంతమంది ఏమో చేతులారా చెడగొట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఏమో రాంగ్ డెసిషన్స్ తీసుకుని కొంతమంది అవుతారు.
అవునండి.
అందుకని సినిమా యాక్టర్ అవడం అనేది ఒక అదృష్టం సార్, పూర్వజన్మలో ఇచ్చిన అదృష్టం లాంటిది.
అవును, కోట్లాది మందికి.
ఇప్పుడు బిజినెస్ మ్యాన్లో నేను ఎంత బిజినెస్ చేసినా మా చుట్టూ ఉన్న నలుగురికి తెలుసు తప్ప ఇంకెవరికి తెలియదు.
అవునండి, ఆ సర్కిల్ వరకే తెలుస్తారు.
పొరుగురు అంతే. పొరుగురు వెళ్ళామంటే నువ్వేంటి, ఎవరు నువ్వు, నేను బిజినెస్ మ్యాన్ అంటే ఏం బిజినెస్ అంటాడే తప్ప దాన్ని మన పాపులారిటీ ఏమి ఉండదు.
అవునండి.
అదే సినిమా యాక్టర్ అనుకోండి, అందరికీ తెలిసిపోతాం. ఏ ఊరు వెళ్ళినా ఓ క్రేజ్గా వచ్చేస్తారు, షేక్ హ్యాండ్లు అంటారు, రండి మా ఇంటికి రండి సార్ అంటారు.
ఏదో సొంత మనిషిలాగా ఫీల్ అయ్యి.
సొంత మనిషి, ఫ్యామిలీలో మనిషిలాగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఇంటికి తీసుకెళ్తారు, కాఫీ ఇస్తారు, భోజనం పెడతారు, ఫోటోలు తీయించుకుంటారు, ఇవన్నీ చేస్తారు.
అవునండి.
తర్వాత రాజకీయ నాయకుడు ఉన్నాడు అనుకోండి, పదవుల్లో ఉన్నప్పుడు చాలా బాగా ఉంటుంది. ఓ ఎంబడ పడిపోతారు జనం గనం అంతారు, గన్మెన్లు గిన్మెన్లు, కార్లు, పైన రెడ్ బల్బులు ఇవన్నీ ఉంటాయి.
అవును, రెడ్ బల్బ్స్.
కానీ ఒకసారి పదవుల నుంచి దిగిన తర్వాత ఎవడన్నా పలకరిస్తాడా?
అస్సలు ఎవడు పలకరించండి సరికదా, ఈసడిస్తారండి.
ఎవడు పలకరిస్తారు, ఎసరిస్తారు. పైగా
వాడు అలా చేసేటప్పుడు ఇలా చేసాడని విమర్శిస్తారు, నష్టపోయాడు.
వాడి మూలంగా నేను ఇట్లా నష్టపెట్టాడు, ఇట్లా ఉంటాయి. అందుకని సినిమా ఇండస్ట్రీలో వచ్చిన దాన్ని నేను అదృష్టంగా భావిస్తాను, ఎంజాయ్ చేశాను దాన్ని. తర్వాత నాకు అభిమాని నటుడు కూడా చెప్పాలంటే నాగేశ్వరరావు గారు.
రామారావు కాదండి,
రామారావు గారి పౌరాణిక సినిమాలను జానపద సినిమాలు నాకు ఇష్టం.
జానపదం సినిమా.
సోషల్ సినిమాలు అన్నీ అంటే నాగేశ్వరరావు గారే నాకు.
ఓకే
ఆ రోజుల్లో నాగేశ్వరరావు గారు సావిత్రి గారి కాంబినేషన్లో వచ్చింది సినిమా వచ్చిందంటే అసలు కంపల్సరీగా ఫస్ట్ డే వెళ్ళిపోవాల్సింది, అలా ఉండేది.
ఓకే.
ఆయన ఇన్ఫ్లుయెన్స్ కూడా నా మీద చాలా ఎక్కువ.
అవునండి, మొదటి సినిమాల్లో కొన్ని చోట్ల మీరు ఇలా అనుకోవడాలు నాగేశ్వరరావు కటింగ్ అనేవారండి పబ్లిక్.
అదే అన్నారు, నన్ను కూడా నా దగ్గర కూడా వచ్చి అన్నారు, ఏమన్నా నేను ఎప్పుడు ఆయన్ని, నాకు ఇమిటేషనే రాదు, యాక్టింగ్ అంటే నేను ఏమనుకుంటానో అది ఫీల్ అయ్యి చేస్తాను అంతే, క్యారెక్టరే తప్ప నేను ఇది చేయలేదండి అని అన్న తర్వాత ఆలోచించి తర్వాత చూస్తే నా సినిమాలో కొన్ని ఉన్నాయి. అంటే ఆయన ఇమేజ్ నాలో అలా జీర్ణించుకుపోయింది.
అదే మీ జీర్ణించకపోయారండి మీరు నరనరాలుగా మీరు.
అది నాకు తెలియకుండా కొన్ని వచ్చినాయి, తర్వాత అవి రాకుండా జాగ్రత్త పడ్డాను తర్వాత.
అదే మేము అప్పుడు స్కూల్లో చదువుతున్న రోజుల్లో మీ సినిమాలు వస్తే అనేవారండి, మాకు నవ్వు వచ్చింది ఆ మాటకి, ఇప్పటికీ నవ్వు వస్తుంది నాకు. నాగ్గడి కటింగ్లు ఎక్కువ రేడి కానీ
అవును.
మురళీమోహన్ అంటే. బట్ మీ సినిమాలన్నీ దైవికంగా వచ్చినవన్నీ ఆడడం, సినిమాలు సెలబ్రేట్ అయ్యాయండి.
అంటే సెలబ్రేట్. తర్వాత ఏంటంటే నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, నేను, మా అందరిది ఒక category, family oriented cinema మా అన్నీ కూడా.
family ఓరియంటేషన్. అవునండి,
అంటే కుటుంబ సమేతంగా అందరు కలిసి కూర్చొని చూసే సినిమాలు.
అవును.
రామారావు అనేటప్పటికేమో జానపదాలు ఇవి అనేది ఇది ఒకటి చూస్తే మాస్ ఆయన ఇవన్నీ.
మాస్ మాస్ సార్. అవును
మరి కృష్ణ గారు అనేటప్పుడు మొదటి నుంచి కూడా action hero, action hero and dashing and daring hero.
అవును sir, అవును.
అసలు ఎవడూ చేయని అని అన్నీ కూడా ఊహించలేని కూడా చేశాడు.
అసలు ఎవరు ఊహించలేని కౌబాయ్ కల్చర్ అసలు తెలుగు సినిమాలకి
ఆ సినిమా స్కోప్ అనేది ఏంటో తెలియదు, 70 mm ఏంటో ఏమిటో తెలియదు, యాక్షన్ సినిమాలు ఏంటో తెలియదు.
ఏంటో తెలీదు, తెలీదండి.
ఇలాంటి రంగం.
కానీ మీరిద్దరూ కలిసి చదువుకోవడం, క్లాస్మేట్స్, బెంచ్ మేట్స్, అన్ని మేట్స్, మీరు ఎన్ని మేట్స్ ఉంటే అన్ని. మరి ఏ రోజైనా అసలు కృష్ణ గారిలో ఈ రకమైన యాంగిల్ మీకు కనిపించిందండి తొలి రోజుల్లో? ఆయన చాలా అమాయకంగా కనిపించేవారు కదా.
సో అదే చెప్తున్నా, చాలా అమాయకంగా ఉండేవాడు అండి మనిషి. బాగా అద్భుతమైన కలర్ కదా, తెల్లగా ఉండేవాడు, మంచి గిరదాలు జుట్టు, జుట్టు కూడా బాగా ఒత్తుగా ఉండేది, చాలా అందంగా ఉండేవాడు.
అవును.
ఆయన తెనాలి నుంచి తెనాలి కాలేజీలో సీటు రాక తను అడిగిన గ్రూప్ ఎంపీసీ గ్రూపు ఏలూరులో వస్తే ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాడు.
ఓకే.
సో అందరూ కొత్త, ఎవరో తెలియదు. ఆయనకి తెలిసిన పట్టణం అంటే ముఖర్జీ గారు వాళ్ళు, వాళ్ళ అక్కగారి ఊరు ఆ ఊరే కాబట్టి ఆయన తెలుసు.
ఏది మన మల్లెపూ ముఖర్జీ గారా? ఓకే.
ఆయన నా దగ్గరికి తీసుకొచ్చి ఇట్లా మా అగ్గారు ఊరు, మీ సెక్షనే బి సెక్షను, మీ ఇద్దరు కలిసి కూర్చొని కలుసుకుంటుంటే అని చెప్పి నాకు అప్పచెప్పాడు. అక్కడి నుంచి మేము ఇద్దరం కూడా ఫ్రంట్ బెంచ్ స్టూడెంట్స్, మేము పక్క పక్కన కూర్చునేవాళ్ళం.
ఓకే.
అల్లరి బ్యాచ్ అంతనే వెనకుండేవారు, కొంచెం అందరినీ కూడా ముందు కూర్చోబెట్టారు, అట్లా తెలుసు.
నేను క్లాస్ స్టూడెంట్స్ ముందు ఓకే.
అప్పుడు కూడా సినిమాల గురించి పెద్ద అనేవాడు కాదు. కానీ నాగేశ్వరరావు గారిది వజ్రోత్సవం జరిగింది, 60 సినిమాలు పూర్తయిన టైంలో ఏలూరు కాలేజీలో ఆయన నన్ను పేకేటి శివరాం వచ్చారు. సో మా కాలేజీ ఆడిటోరియంలో ఆయన మాట్లాడటం, ఆ క్రేజు, పిల్లలందరూ ఎగబట్టడం, ఇవన్నీ చూసి కృష్ణ గారికి అప్పుడు వచ్చింది ఆలోచన, మనం కూడా మనం ఎందుకు కాకూడదు,
ఓకే. మీతో అన్నారా?
మనం ఇంత అందంగా ఉన్నాం కదా, మనం ఎందుకు ట్రై చేయకూడదు అంటే ఆయన, మనం అంటే మేద్దరం అని కాదు, ఆయన royal ఇలాగా అనేవాడు, చెయ్యి బాగుంటుంది, నువ్వు చాలా అందంగా కూడా ఉంటావు కదా, బాగుంటుంది అన్న తర్వాత ఒకసారి ఈయన వచ్చాడు, మన తిలక్ గారు, డైరెక్టర్ తిలక్ గారు అని, కేబి తిలక్ గారు, ఆయన వచ్చాడు.
అదే ఆయన గురించి రాయల్ we కేబి తిలక్.
ఆయన వచ్చి చూసేసి పిలిచాడు, ఏంటి సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా అన్నాడు. ఉందండి అన్నాడు. సరే నేను ఇప్పుడు సినిమా జరుగుతుంది, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సినిమా మొదలెట్టేప్పటికి ఇస్తాను అని అడ్రస్ ఇచ్చి నువ్వు వచ్చి కలువు నన్ను అన్నాడు. ఈ లోపల అదే సినిమా అతను డిగ్రీ పూర్తి చేశాడు, నేనేం ఫెయిల్ అయ్యాను, బయటికి వెళ్ళిపోయాను. అతను డిగ్రీ పూర్తి చేసి, కృష్ణ గారు కూడా average student, average student.
మంచి స్టూడెంట్ అండి కృష్ణ గారు. Average student.
అయితే ఎప్పుడైతే తిలక్ గారు కూడా అన్నారో బాగా యాక్టర్ అయిపోవాలని విపరీతమైన కోరుకుండేది, అప్పుడు అనేవాడు పెద్ద యాక్టర్ని అయిపోవాలి, పెద్ద థియేటర్, వాళ్ళ ఊర్లో గైటీ థియేటర్ అని ఉండేది, ఆ గైటీ థియేటర్లాగా పెద్ద థియేటర్ కట్టాలి, మంచి పడవ లాంటి కారు కొనుక్కోవాలి, ఇవన్నీ అనేవాడు.
ఓకే.
ఎంత అన్నా కూడా మాలాంటి వాళ్ళు వెరీ ఫ్యూ వాళ్ళ దగ్గర తప్ప ఇంకోళ్ళ దగ్గర మాట్లాడేవాడు కూడా కాదు,
అసలు మామూలుగానే చాలా తక్కువ మాట్లాడతారు కదా.
తక్కువ మాట్లాడేవాడు. అప్పుడు కాలేజీలో నిక్నేములు పెడతారు కదా జనరల్గా, అతనికి దేవుడు అని పెట్టారు.
ఎందుకు
అంటే ఎప్పుడు చూసినా దేవుళ్ళలాగా వచ్చి కూర్చుంటాడు, మాట్లాడు, పలకరించడు, పలకడు, విగ్రహంలాగా ఉంటాడు, మంచి బాగుంటాడు, ఇది అని దేవుడు అని పెట్టాం పేరు అందరం కలిసి.
విగ్రహంలా కూర్చో?
నిజంగా ఆ దేవుడని ఎందుకు పెట్టారో, ఎవరు పెట్టారో వేళ విశేషంగానండి. నిజంగా సినిమా ఇండస్ట్రీలో దేవుడే. నిర్మాత శ్రేయస్సు కోరుకున్నటువంటి అద్భుతమైనటువంటి నటుడు కృష్ణ గారు. ఎవరన్నా తనతో సినిమా తీసి సినిమా ఫ్లాప్ అయిపోతే, అతను వచ్చి కనపడకపోతే బంగారం పిలిచి, బంగారం కాదు
హనుమంతరావు.
హనుమంతరావు గారిని పిలిచి, ఏంటాడు అసలు కనపడట్లేదు అంటే, ఫ్లాప్ అయింది కదా అందుకని రావట్లేదు అని. ఏ పిలుచుకురా అని చెప్పి మనిషిని పంపించి అని పిలిచి, ఏమయ్యా కనపడమంటే సినిమా తీసి మళ్ళీ అంటే ఏం తీయనండి, ఉన్న డబ్బులన్నీ పోయినాయి, నేను ఏం పెట్టి తీయను, కొబ్బరికాయ కొట్టడానికి కూడా డబ్బులు లేవు నా దగ్గర, నీకెందుకు నువ్వు వాడవయ్యా సినిమా అని చెప్పి సినిమా మొదలుపెట్టించి మొత్తం డబ్బులు ఫైనాన్స్ చేయించి డైరెక్టర్ ఆయనే ఫిక్స్ చేసి సబ్జెక్ట్ ఆయనే సెలెక్ట్ చేసి సినిమా చేయించాడు. డిస్ట్రిబ్యూటర్తో ఆయనే మాట్లాడి, అవసరమైతే హాస్టల్ సినిమా రిలీజ్ ముందు డబ్బులు పే చేసేయాలి కదా అందరికీ, అక్కడ అవసరం వచ్చే సంతకం పెట్టేవాడు ఆయన.
అవును. బా
ఫైనాన్సర్స్కి సంతకం పెట్టి సినిమా రిలీజ్ చేయించి వచ్చిన లాభం మళ్ళీ అతనికి ఇచ్చాడు. ఎవడు చేస్తాడండి?
అప్పుడు చేయడు సార్.
తర్వాత ఏ రోజున కూడా ఏ నిర్మాత దగ్గర కూడా డబ్బులు ఇస్తే కానీ నేను షూటింగ్ రానన్న మాట ఆయన లైఫ్ కెరియర్ మొత్తంలో ఇప్పుడు అన్నా.
అవును సార్, అవును.
ఇచ్చింది పుచ్చుకున్నాడు అంతే. ముందు సినిమా పూర్తి చేయబోయా, సినిమా రిలీజ్ చేయి.
అది అందుకే సార్ ఈ మాట మీకు నోటీస్లోకి వచ్చింది లేదు. శోభన్ బాబుకి రూపాయి ఎగ్గొట్టినోడు లేడు, కృష్ణ గారికి రూపాయి సరిగ్గా ఇచ్చినోడు లేడు అని ఒక సామెత.
కరెక్ట్.
శోభన్ బాబు గారు చాలా నిక్కచ్చిగా ఉండేవారంటండి, డబ్బులు తెచ్చకపోతే షూటింగ్ నో షూటింగ్.
అంటే ఆయన ఎందుకు అంత గట్టిగా అనాల్సి వచ్చిందంటే, ఆయన భూములు కొంటాడని చెప్పాం కదా, ఈ సినిమా ఉంది, మల్లెపూ సినిమా చేస్తున్నాం, లేకపోతే మానవుడు దానవుడు సినిమా చేస్తున్నాం, ఈ సినిమా ఇంత రెమ్యునరేషన్ ఇస్తారు, ఈ నెల ఇంత వస్తే, ఈ నెల ఇంత వస్తే అంటే ఈ డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది ప్లాన్ దాని మీద గీసేసుకునేవాడు.
అవును. ఈ డబ్బు ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు.
వచ్చి నోట్బుక్ ఉండేది ఇట్లా, ఈ షార్ట్ లేనప్పుడు అక్కడ తీసుకు చూసుకుంటుంది, ఏదో రాసుకుంటూ ఉండేవాడు.
అంతేగాని క్యారెక్టర్ వాటి గురించి కాదు.
అట్లా అని కాదు, క్యారెక్టర్ క్యారెక్టరే ఇది.
అదేలేండి అదే.
అందుకని ఏంటంటే ఆ డబ్బు ఆ టైంకి అతను ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అయిపోయేవాడు అనమాట. ఇన్స్టాల్మెంట్ కట్టాలి కదా వాళ్ళకి.
మరి మరి వీళ్ళ సాధక బాధకాలు కూడా అవసరమే కదా సార్.
అట్లే డిఫరెంట్గా పాటించుకుంటే ఎక్కడ ఉన్నాడు కానీ
అదేలేండి అదే. అంటే కృష్ణ గారు, మనం కృష్ణ గారితో కంపారిజన్లో మాట్లాడు
కృష్ణ గారితో కంపేర్ చేసుకుంటే కృష్ణ గారి తర్వాత ఎవరైనా, కృష్ణ గారి తర్వాత ఎవరైనా సరే మేమందరం కూడా అయింది.
ఎవరైనా.
కాకపోతే నేను కూడా అదే స్కూల్, నేనంటే బిజినెస్లోంచి వచ్చాను కాబట్టి ఫైనాన్స్లో ఎంత కష్టపడతారు, మరి ఎంత డబ్బు తీసుకొచ్చి పెడుతున్నాడు నిర్మాత, ఫస్ట్ ఖర్చు పెట్టేదంతా ఆయన, ఆఖరిన చిల్లర ఎత్తుకునేది ఎవరంటే ప్రొడ్యూసర్.
అవును మీరు, అవును సార్, అవును అవునండి.
అది వస్తే ఇంకో సినిమా తీస్తాడు, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాడు.
అదే నిర్మాతల హీరోవా మీరు దర్శకుల హీరోవా అంటే నిర్మాతల హీరోని అని చెప్పారుగా.
నిర్మాతల హీరో, నేను నిర్మాతల హీరోని. అందుకని ఆ కష్టసుఖాలు తెలుసు కాబట్టి నేను ఏ రోజున కూడా డబ్బులు ఇస్తే రాను అనే మాట అనలా, ఇచ్చింది తీసుకున్నా.
ఓకే. అదే పైగా మీరు కృష్ణ గారి ఇన్ఫ్లుయెన్స్ క్లాస్మేట్స్ కూడా కదా మీ ఇద్దరును.
ఇన్ఫ్లుయెన్స్.
అంటే కృష్ణ గారి తాలూకా ఈ ట్రాజెక్టరీ ఏదైతే ఉందో, ఆయన వస్తూనే మోసగాడు మోసగాడు చేసేయడం, వస్తూనే ఇంకేదో చేసేయడం, వద్దంటుంటే అల్లూరి సీతారామరాజు తీసేయడం, అసలు అవన్నీ చూస్తే మీకు ఎలా అనిపించింది అంటే ఆ కృష్ణ ఈ కృష్ణ ఒకటేనా?
అవును, అదే అన్న, కాలేజీలో ఉండేవాడు, నోట్లోంచి మాట కూడా బయటకు వచ్చేది కాదు. మాట్లాడటం కూడా సినిమా షూటింగ్లో తెగ మాట్లాడేసేస్తూ ఉండేవాడు.
అవునండి.
బయట కూర్చోగానే ఏ సినిమా రిలీజ్ గానే ఇది ఫస్ట్ డే ఎంత వచ్చింది, సెకండ్ డే ఎంత వచ్చింది, ఇది ఎంత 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 బిజినెస్ చేస్తుంది ఇవన్నీ చెప్తూ ఉండేవాడు.
అవును, రికార్డులన్నీ చెప్పేశారు. అవును
అందరు కలిసి చూడేవారు, అందరు కూర్చొని నవ్వుకుంటూ ఉండేవారు. అసలు హుషారుగా ఉండేది.
అవునా. ఆయన సినిమా అయినా ముందు రోజు బ్రహ్మాండంగా ఉంది నాగేంద్ర మన సినిమా అన్నాడు ఒక రోజు. అంటే అనుకున్నాను, ఓకే సార్ కంగ్రాచులేషన్ సార్ అన్నాను. మర్నాడే కలిసాను నేను ప్రసాద్ 70 mmలో మద్రాస్లో.
జరిపోయిందయ్యా.
మొన్న ఇలా సెట్లోకి వెళ్ళగానే, ఏ నిన్న చెప్పిన రిపోర్ట్ తప్పయ్యా నాగేంద్ర, మన సినిమా ఫ్లాప్, డబ్బాలు పంపించేస్తారు. నేను నాకు ఎలా రియాక్ట్ అవ్వాలి అర్థం, ఫెయిల్యూర్ కూడా అంతగా.
అంత ఇదిగా చెప్పేవాడు. సక్సెస్ని ఎంత బాగా చెప్పుకునేవాడో ఫెయిల్యూర్ని కూడా అంత ధైర్యంగా చెప్పేవాడు.